ఈరోజు హార్వెస్టింగ్ వీడియో అయితే ఇదేనండి. ఎక్కువ క్వాంటిటీలో గోంగూర, బీరకాయ అయితే తొలికాపు వచ్చింది, కసిన్ని చెరీ టమాటోస్, బొబ్బర్లు, వంకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. Welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము గోంగూర ఇంకా కొన్ని కూరగాయలు ఇవైతే హార్వెస్ట్ చేసుకుందామండి. బీరకాయ అయితే హార్వెస్టింగ్కి రెడీగా ఉంది. ఇక్కడ ఫస్ట్ మనం బీరకాయ హార్వెస్ట్ చేసుకొని ఇంకా గేట్ బయట సైడ్ కొన్ని గోంగూర మొక్కలు అయితే పెట్టాను. అవి చాలా బాగా ఎదిగాయండి. గోంగూర కూడా కట్ చేసుకుందాము. అలాగే కొన్ని బొబ్బర్లు, ఇంకా టమాటోస్, వంకాయలు ఇవైతే మనము హార్వెస్ట్ చేసేద్దాం. పువ్వులు కూడా చూడండి ఎంత బాగా బ్లూమ్ అయ్యాయో. రోజ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఈ టబ్బు మొత్తం ఫ్లవర్స్తోనే ఫిల్ అయిపోయింది. దీనిపైనే ఇలా బీరపాదు అయితే పెట్టానండి. లేత లేతగా ఉంది బీరకాయ. ఒకటైతే వచ్చింది. ఇంకా అటు సైడు కొంచెం చిన్న సైజు బీరకాయ ఉంది. అది ఒక 2 డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది రెడీగా ఉంది కదా, మనము ఈ బీరకాయ అయితే హార్వెస్ట్ చేసేద్దాం. ఇది తొలి కాపండి ఈ ఇయర్ బీరకాయ వచ్చేసి. బీరకాయ అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు గోంగూర గురించి కొన్ని టిప్స్ చెప్తూ నేను గోంగూర అయితే పిక్ చేస్తాను. ఒక బాస్కెట్ నిండా అయితే గోంగూర హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. గోంగూర వచ్చేసి ఇదేనండి. కింద నేలపైన వేయడం వల్ల ఎక్కువగా అయితే గ్రో అయింది. ఇప్పుడు మనము ఒక బాస్కెట్ నిండా గోంగూర అయితే పిక్ చేసుకుందాము. నేలపైన పెరిగేదానికి టబ్బులో పెరిగేదానికి డిఫరెన్స్ ఇదేనండి. నేను గేటు బయట ఉన్న ఖాళీ ప్లేస్లో ఒక 5-6 మొక్కలు పెడితే ఇలా మొత్తము గుబురు గుబురుగా పెరిగిపోయింది గోంగూర. చాలా క్వాంటిటీ వస్తుందండి మనము హార్వెస్ట్ చేస్తే మాత్రం. గోంగూర అంతా పిక్ చేస్తున్నా. ఆకులు మొత్తము ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి.
దుక్కి మంది వేసిన, దుక్కి మంది వేస్తే
ఇది బలంగా పెరిగింది. ఇప్పుడు ఇదంతా మీరు తీసుకొని వేస్తారా?
ఇక మనకైనా అమెరికాలో ఉంటాడు, ఆయన బామ్మ ఇక్కడ ఉంటాడు, తమ్ముడు ఈడ ఉంటాడు. ఇక ఆయన మొన్న వచ్చిపోయిండు ఒక నెల.
అవునులే.
అయితే అంకుల్ జర చూడు అంకులు, మా వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు.
గడ్డి పెరగకుండా కొంచెం మొక్కలు వేసుకుంటే సరిపోతుందిలే మనకు కూడా.
గోంగూర ఈరోజు కొమ్మల్లాగానే harvest చేద్దాం అనుకున్నాను. ఎందుకో మళ్ళీ కొమ్మలు కట్ చేయకుండా నేను ఈరోజు లీవ్స్ ఒకటే కట్ చేశాను. ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ harvest చేద్దాం అనుకున్నాం కదా, అప్పుడు మాత్రం కొమ్మలతో సహా కొట్టేస్తాను, అదే కట్ చేసుకుంటాను. అప్పుడు మనకి మళ్ళీ కొత్తగా కొమ్మలు చిగురించి ఆకు కూడా ఇలా లేత లేతగా వస్తాయి. గోంగూరతోటి మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చు కదా. మనము ఒక 4-5 మొక్కలు కింద నేలపైన వేసుకున్నా ఇలా గుబురు గుబురుగా పెరిగి ఆకుకూర మాత్రం గోంగూర చాలా క్వాంటిటీ అయితే వస్తుందండి. ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి. నేను బాస్కెట్ నిండా ఫుల్ చేశాను ఈరోజు మొత్తము గోంగూర అంతా కట్ చేసి. ఇది ఇంకా ఒక 4-5 బిగ్ బంచెస్ అయితే వస్తుంది కట్ చేస్తే. నేను ఈరోజు ఒక బాస్కెట్ నిండా పిక్ చేశాను కదా, ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ harvest చేస్తాను. గోంగూర కిందనే కాకుండా ఇలా టబ్స్లో కూడా వేసాను. ఇదిగోండి ఎంత గ్రీనిష్గా ఉందో ఆకులు, ఇలా హెల్దీగా ఉంటే ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా. ఇదంతా గోంగూరనే, గోంగూర టమాటో. గోంగూర అయితే ఈ మాత్రం పిక్ చేశానండి. ఇంకా చాలా క్వాంటిటీ ఉన్నది, అది ఒక 3 డేస్ తర్వాత అయితే harvest చేద్దాము. ఈరోజు చాలా కట్ చేసేసాను గోంగూర మాత్రము. ఇప్పుడు మనం కాసిన్ని టమాటోస్ అయితే పిక్ చేసుకుందాం. చెర్రీ టమాటోస్ అయితే పిక్ చేస్తున్నానండి, మీకు జూమ్లో చూపిస్తా చూడండి. ఇవి చెర్రీ టమాటోస్ అండి. ఇవి బంచెస్ లాగా వస్తాయి కదా, పిక్ చేసేస్తున్నా. ఇక్కడ ఒక కాకరకాయ అయితే ఉంది, ఇదిగోండి మీకు కనిపిస్తుందా కాకరకాయ? ఇదొకటి పిక్ చేస్తున్నా. ఇంకొక సైడ్ చిన్న కాకరకాయ ఉంది, అది కూడా పిక్ చేద్దాం. బొబ్బర్లు కూడా ఇదిగోండి, బొబ్బర్లు కూడా కట్ చేస్తున్నా. ఇదిగోండి ఇక్కడ కూడా బొబ్బర్లు అయితే ఇదిగోండి ఇక్కడ కొన్ని ఉన్నాయి, పిక్ చేసేస్తున్నా. కొన్ని లేతగా ఉన్నాయి. ఇంకా అటు సైడ్ కూడా ఒక టబ్లో పెట్టాను, అవి కూడా పిక్ చేద్దాం. అంతా బొబ్బర్ల మొక్కనే. ఇదిగోండి ఇది ఎలా అల్లుకుందో చూడండి మొత్తం. ఇదిగోండి కనిపిస్తుందా బొబ్బర్ల సైజు కూడా పెద్ద పెద్దగా వస్తున్నాయి. ఈ మాత్రం అయితే బొబ్బర్లు harvest చేశాను. ఇదంతా బీరపాదేనండి. ముందు ఒక బీరకాయ కట్ చేశాను కదా, ఇదిగోండి ఇది కూడా రెడీగా ఉంది మనం harvest చేసుకోవడానికి. కాకపోతే ఒక 2 డేస్ టైం పడుతుంది. ఇదిగోండి ఇంక ఇవన్నీ బీర పిందలే. కాయలు అయితే ఇదిగోండి పిక్ చేస్తున్నా.
చిన్న సైజు ఉన్నవి harvest చేయను. తాజా తాజాగా ఉన్నాయి వంకాయలు. వంకాయలు అయితే ఈ మాత్రం harvest చేశాను. ఈరోజు ఒక 5 ఐటమ్స్ అయితే కట్ చేశాను. ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. గోంగూర, బీరకాయలు, కొన్ని అలచందలు, వంకాయలు, చెర్రీ టమాటోస్. ఇదిగోండి ఒక 2-3 కాకరకాయలు అయితే వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.